Hello friends, welcome to Mehwish moms magic. ఇది వచ్చేసి మా cousin wedding vlog అనమాట. సో మేమైతే మార్నింగే ఇంకా హన్మకొండకి అయితే బయలుదేరాం. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఇలా Kumbakonam కాఫీ అయితే టేస్ట్ చేసాం. దాని తర్వాత లంచ్ చేసి ఇంకా ఈవినింగ్ అయితే వాళ్ళైతే పెళ్లి కూతురు వాళ్ళు ఇలా మెహందీ రసం తీసుకొచ్చారు. దాని తర్వాత మేము పెళ్లి కొడుకు వాళ్ళం పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ బరాయి సామాన్ అంతా ఇచ్చేసాం అనమాట. అదే మనం ప్యాక్ చేసాం కదా లాస్ట్ వీడియోలో. సో ఇవన్నీ ఫ్రూట్స్, ఫ్లవర్స్, డ్రై ఫ్రూట్స్ అవన్నీ తీసుకెళ్ళాము. దాని తర్వాత ఇంకా నైట్ అయితే వెడ్డింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు చాలా ఏంటంటే నైటే ఉంటుంది wedding Telangana సైడ్ అయితే. మన ఆంధ్ర సైడ్ అయితే మోస్ట్లీ మధ్యాహ్నమే ఉంటుంది. సో నైట్ వెడ్డింగ్ అనమాట. సో చక్కగా ఇలా స్టేజ్ మొత్తం డెకరేట్ చేస్తారు. దాని తర్వాత వెడ్డింగ్ అయిపోయిన తర్వాత ఇలా నిఖేక పోట్లీ అయితే ఇస్తారు. ఇందులో బాదం, మిశ్రీ, చాక్లెట్, ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి అయితే పెట్టి ఇలా ఇస్తారనమాట. వెడ్డింగ్ అయిన వెంటనే అదే పెళ్ళి అత్తగారు అయితే కోడలికి ఇలా తాళి బొట్టు అయితే వేసేస్తారు. దాని తర్వాత పెళ్లి కూతురు తల మీద నుంచి ఇలా మిశ్రీ ఈ పోట్లీ ఉంటుంది కదా, నిఖేకా పోట్లీ, అందులో ఐటమ్స్ అన్నీ అలా నెత్తి మీద అయితే వేస్తారు మంచిదని. దాని తర్వాత ఇంకా మేమైతే ఫుడ్ సెక్షన్కి వచ్చేసాం. ఇంకా తెలంగాణలో దావత్ అంటే ఇచ్చి పడేస్తారు కదా. సో హలీంతో స్టార్ట్ చేసి ఇంకా కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తాం. సో ఫస్ట్ మన ఫేవరెట్ హలీం, మటన్ హలీం అనమాట. ఇంకా దాని తర్వాత స్టార్టర్స్ ఎంజాయ్ చేసి ఇంకా మటన్ బిర్యానీ. మీలో ఎంతమందికి మటన్ బిర్యానీ ఇష్టమో కామెంట్ చేసేయండి. సో సలాడ్స్ దగ్గర నుంచి, స్టార్టర్స్ దగ్గర నుంచి, ఇంకా జ్యూసెస్, మాక్టైల్స్, ఇంకా రోటీ, ఇంకా రెడ్ చికెన్, మలై చికెన్ అన్నీ అయితే టేస్ట్ చేసాం. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈ స్వీట్ తినాలని నేను చాలా టైం నుంచి ట్రై చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే టేస్ట్ చేస్తాను. ఈ స్వీట్ పేరే మలై మల్బరీ. ఇంకా ఫైనల్గా ఐస్ క్రీమ్తో అయితే ఎండ్ చేస్తాము. మిలాన్ సెంటర్లో భలే ఉంటుందండి మలై మల్బరీ. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు చార్మినార్ దగ్గర? ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలామందికి ఫేసెస్ రివీల్ చేయడం ఇష్టం లేదు కాబట్టి సో నేనైతే వాళ్ళ ఫేసెస్ని అయితే చూపించట్లేదు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళు. సో ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. So video నచ్చితే ప్లీజ్ మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. Thanks for watching. Don't forget to subscribe my channel. Bye bye.